దాకా.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు గురురూపేభ్యో దాభ్యం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు స అక్కడ విందండి.
సౌండ్ పెంచండి.
గురుదేవేభ్యో దాభ్యం శంభవేజ షణ్ణోషిమః స్థిరాంగత్వేన భగవంతః దేవతః అనుగ్రహ సిద్ధిద్వారా సర్వమంగళం కర్షే. గురురూపేభ్యో దాభ్యం ఓం గురుర్బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమస్తే నారసింహాయ నమస్తే మధువీరిణే నమస్తే పద్మనేత్రాయ నమస్తే దుఃఖహారిణే ఉగ్రశ్చారం దాభ్యం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. మనోజవ్యం మారుతుల్యవేగం జితేంద్రియాం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరితముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బోలో గజానన భగవాన్ కీ జై, బోలో గజానన భగవాన్ కీ జై, బోలో గజానన భగవాన్ కీ జై. ఈరోజు సమయం దృష్టిలో పెట్టుకొని కొంచెం చిన్న కథ చెప్తా, బాగా వినండి. ఈరోజు గణపతి పేరు దుర్వాంకుర గణపతి. గణపతి పేరు ఏమిటి? దుర్వాంకుర గణపతి. గణపతికి ఎన్ని పెట్టినా ఏమి ఇచ్చినా ఒక్క గరికిస్తే సంతోషిస్తాడట. కాబట్టి ఇప్పుడు ఒక్కొక్క గణపతి ఒక్కొక్క విషయానికి ఒక విషయం ఉంది. ఆంజనేయ స్వామికి ఎప్పుడు కూడా ఆ తులసి లేదా తమలపాకులు మాల వేయాలి, ఇది నియమం. శివుడికి ఎప్పుడు కూడా ఏమిచ్చినా బిల్వపత్రి మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. విష్ణువుకి ఎన్ని ఇచ్చినా ఒక తులసి పత్రం మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. అలా గణపతికి ఎన్ని ఏమిచ్చినా ఒక ఖచ్చితంగా మనం దుర్వాంకురం వేయాలి. దుర్వాంకురం వేస్తేనే గణపతి పూజ పూర్తవుతుందని శాస్త్రం. అలాంటిది బాగా వినండి. దుర్వా అనేటువంటిది దుర్వాంకురము ఎప్పుడు కూడా దాని పేరు దుర్వాంకురము. అంకురము అంటే భూమిలో వచ్చింది మాత్రమే కాకుండా భూమిలో వచ్చిన తర్వాత ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ ఇక్కడి నుంచి ఒక మూడు దుర్వాంకురం అవుతాయి, దాని తర్వాత ముందుకు వెళ్తుంది, మళ్ళీ దుర్వాంకురం అవుతుంది. కాబట్టి భూమిలోనే ఉండాల్సిన అవసరం లేదు దానికి. పక్క అంటే దీన్ని వంశ వంశానుపరము అంటారు. అంటే వంశ వంశోద్భవిరస్తు, మనం ఆశీర్వాదం ఇస్తాం, వంశ వంశాభివృద్ధిరస్తు అని చెప్తాం. అలా గణపతికి దుర్వ ఎక్కించేది వంశ వంశాభివృద్ధి కోసం లేదా మన కష్టమంతా పోవడం కోసం అని దుర్వాంకుడు విషయం ఉంది. కాబట్టి అది అలా పెరుగుతూ ఉంటుంది. ఇంతకు మూలు ఆశీర్వాదం ఇచ్చేవాళ్ళు పెద్దవాళ్ళు అష్టపుత్ర సౌభాగ్యవతి భవ అని ఆశీర్వాదం ఇచ్చేది. అలా గణపతికి పూజ చేయించి ఈ ఆశీర్వాదం ఇస్తే వాళ్ళకి ఎనిమిది మంది, తొమ్మిది మంది, పది మంది పిల్లలు పుట్టేవాళ్ళు. అప్పట్లో చాలామందికి ఎనిమిది మంది, తొమ్మిది మంది, పది మంది పిల్లలు పుట్టేవారు. ఇప్పుడు ఒకటి రెండు ఒకటే లేకపోతే ఇంకా అది లేకుండా చాలామంది ఉన్నారు, కష్టపడుతుంది. ఎందుకంటే వాళ్ళకి గణపతి మీద ఇంకా ధ్యాస రాలేదు కాబట్టి, విశ్వాసం ఇంకా పెరగలేదు కాబట్టి వాళ్ళు ఇంకా చేయట్లేదు. వాళ్ళందరూ కూడా సంతాన సాఫల్య కేంద్రాలు కానీ ఇంకా దేన్నో సంప్రదిస్తున్నారు. కానీ గణపతిని సంప్రదిస్తే తొందరగా సంతానం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వంశాంకురాన్ని ఆయన ఎప్పుడు కూడా ఆయన నెత్తి మీద పెట్టుకుంటాడు. ప్రతిదానికి మనం పూజ పుష్పం వేస్తే స్వామికి పాదం మీద వేయమని చెప్తాం, కానీ గణపతికి మాత్రం గరక మాత్రం ఎక్కడ ఎక్కించాలి? తల మీదనే, మస్తకం మీద ఎక్కించాలి. అది కూడా ఇలా ఎక్కించాలి. చెప్పిన ఈరోజు ఇలా ఎక్కిస్తే అలా ఎలా పడితే అలా ఎక్కించడం కుదరదు.
బిల్వపత్రి ఇలా తీసుకున్నప్పుడు శివుడి మీద ఇలా ఎక్కించాలి. చాలామంది ఇలాగే పెట్టేస్తారు, దీనివల్ల ఏ ఉపయోగం ఉండదు. ఇప్పుడు టాకీలో నీళ్ళు నింపుతున్నప్పుడు కింద రంధ్రం ఉంటే ఏం ఉపయోగం? మొత్తం నీళ్ళు వెళ్ళిపోతాయి. మనం నింపుతున్నామన్న భావన మనకు ఉంటుంది తప్ప టాకీలో నీళ్ళు వస్తే రావు. కాబట్టి ఏది నియమబద్ధంగా చేయాలో అలా చేస్తేనే కొంచెం పుణ్యం వచ్చే అవకాశం ఉంది. కాబు ఇంకా మీరు ఒక విషయం అంటే ఏంటంటే నాకు తెలియదు, తెలియకపోతే పుణ్యం రాదు, పాపం అయితే ఖచ్చితంగా రాదు, పుణ్యం కూడా రాదు. మరి పుణ్యం కోసం మనం ప్రయత్నం చేసేది కాబట్టి తెలుసుకొని చేయమన్నారు. అందుకనే శాస్త్రము, పురాణము, ధర్మము, వేదము, పద్దెనిమిది పురాణాలు ఇన్ని ఉన్నాయి. మరి ఇవన్నీ తెలుసుకోవాలి, చేయాలి. చేస్తే కదా పుణ్యం వచ్చేది. నాకు తెలియదు అన్న విషయం అన్వయం అవ్వదు, ఎందుకంటే తెలుసుకోవాల్సిందే. మనుష్య జన్మ తెలుసుకోవడం కోసమే, పరమాత్మ కోసం. అలాంటిది దుర్వాంకురం అంటే గణపతికి బాగా ఇష్టం అని చెప్పడం. ఒకప్పుడు బ్రహ్మలోకంలో అందరూ కూడా సభ చేసుకుంటున్నారట. సభ అంటే బ్రహ్మలోకంలో సభ ఉంది అంటే లోక కళ్యాణం కోసం ఉంటుంది. ఎప్పుడు కూడా బ్రహ్మదేవుడు లోక కళ్యాణం. శివుడు పెద్దగా ఎప్పుడు కూడా అందరినీ పిలిపించి ఇలా చేద్దాం అలా చేద్దాం ఏమి అనడు. ఆయన లోక కంటే లయకారకుడు కాబట్టి ఆయన కోపం వచ్చినప్పుడు ఒక మాట, కోపం రానప్పుడు ఒక మాట అలా చేస్తాడు అంతే. ఆయన పెద్ద విషయం లేదు. కానీ విష్ణువు అందరినీ పిలిపిస్తాడు, బ్రహ్మ అందరినీ పిలిపిస్తాడు. పోషణతత్వం చేసే విషయం అంతా కూడా విష్ణువు, సృష్టి అంతా కూడా బ్రహ్మ. కాబట్టి బ్రహ్మ అందరినీ పిలిపించాడు. బ్రహ్మ పిలిస్తే అన్ని లోకాలు రావాలి. పాతాళ లోకాలు ఎవరు ఉంటారు? రాక్షసులు. భూమి మీద మనం ఉంటాం, ఋషులు, మునులు. పైన స్వర్గంలో ఇంద్రుడు, దేవతలు అందరూ ఉంటారు. వీళ్ళందరూ కూడా బ్రహ్మ పిలిస్తే రావాలి. అందరూ వెళ్ళారు. లోక కళ్యాణం ఇలా జరిగే ఉద్దేశంతో పిలిపించాడు బ్రహ్మ. అందరూ వచ్చారు. వస్తే అక్కడ యమధర్మరాజు కూడా రావాల్సి వచ్చి వచ్చినాడు. కానీ యమధర్మరాజు చాలా కోపంగా, అతి ఆవేశంగా, నిష్ఠూరంగా, ఎలాగో విచిత్రంగా ఉన్నాడు. అందరూ ఆయన చూస్తున్నారు. మనం చూస్తే గమనించవచ్చు, ఏమైందమ్మా మనం ప్రశ్న వేస్తాం. అప్పుడే ఆమెను చూసి ఏమైందమ్మా అని అడిగేస్తాం. అలా మనం చెప్పకుండగానే మన గురించి తెలుసుకుంటారనమాట. అలాంటిది యమధర్మరాజు గురించి అందరూ అనుకుంటున్నారు, ఏటో విచిత్రంగా ఉన్నాడు మనిషి, ఎలాగో వస్తున్నాడని అందరూ అనుకుంటున్నారు. కానీ ఎవరు ప్రశ్న వేయట్లే. యమధర్మరాజుతో మాట్లాడడం చాలా కష్టం. అందుకనే యమధర్మరాజుకు పెద్దగా ఆలయం లేదు, దేవుడైన పక్షంలో కూడా పెద్దగా విషయం లేదు. ఎప్పుడు యమద్వితీయ రోజు మాత్రమే యమధర్మరాజుకి పూజ, మనం పురస్కారం. అది కూడా ఆ స్త్రీలు సౌభాగ్య ముత్తేలు పెడతారు. ఏమని? నా భర్తకి ఆరోగ్యంగా ఉంచుమని. స్త్రీలు ఏం వ్రతం చేసినా భర్త కోసమే చేస్తారు. కాబట్టి భర్త కోసం చేసిన పూజకి యమద్వితీయ రోజు పాడ్యమి తర్వాత వచ్చిందే ఆ రోజు ఆ దీపం పెడతాం. అప్పుడే, అప్పటిదాకా ఆ దేవుని ఎవరు చూడరు. అందుకనే దేవతా విగ్రహాలు అవి ఉండవు. ఎప్పుడైనా మార్కండేయ మందిరంలో చూసి ఉంటే మీరు యమధర్మరాజు ఉంటాడు, కానీ ఆ యమధర్మరాజుని కొంచెం పక్కన నిలిచిపెడతారు, బాణం పట్టుకొని, కాబట్టి ధనుషం పట్టుకొని, లేదా ఏదో ఒక త్రిశూలం త్రిశూలం పట్టుకొని. కానీ ముందర కనబడేట్టుగా పెట్టరు. మనం ప్రత్యేకంగా చూస్తే కాబట్టి కనబడడు. కాబట్టి మార్కండేయ మందిరంలో ఉంటాడు. ఇప్పుడు గమనించండి. అలా ఆయన ఆవేశంగా కోపంగా వచ్చి చూస్తే అందరు అడుగుతున్నారు, అందరి దృష్టి ఆయన మీదే ఉంది కాబట్టి బ్రహ్మ ఆయన్ని చూశాడు. ఏమిటయ్యా అలా ఉన్నావని ప్రశ్న వేశాడు. చూడండి, ఎలా ఉంటే అలా ప్రశ్న వేస్తారు. ఏమమ్మా ఇలా ఉన్నావు, ఏమైనా అంత అందంగా ఉన్నావు, ఏమో అలా ఎట్లా ఉంటే అట్లా ప్రశ్న వేస్తారు. కాబట్టి ఎందుకయ్యా అలా ఉన్నావంటే ఆయన బాగా చికాకుగా మాట్లాడి అసలు నేను రావడం చాలా కష్టం స్వామి, రమ్మంటారు, నేను వస్తాను కానీ నాకు చాలా కష్టం, ఎందుకంటే నా దగ్గర పని బాగుంది, నేను మృత్యుని తీసుకోవాలి, అందరు తీసుకొని రావాలి. వాయువుకి మనం ఊపితే వాయువు, లేదా వెలిగిస్తే అగ్ని, జలం దానికి ఇష్టం ఉన్నప్పుడు వస్తుంది. ఎందుకంటే దానికి ఒక కారణం ఉంది, ఒక సమయం ఉంది. జలానికి వర్షం పడాలంటే వర్షాకాలం రావాలి, ఎండలు పడాలంటే ఎండాకాలం రావాలి. కానీ మృత్యుకి సమయం ఉందా? ఎవరైనా ఎప్పుడైనా మృత్యు వెళ్ళిపోవచ్చు. కాబట్టి అలాంటిది నాకు పని బాగా ఉంది స్వామి, నేను అలా రాలేను, కానీ రావాల్సి వచ్చింది కాబట్టి వచ్చానని చెప్పేసి ఆయన ఆయనలో ఉన్నటువంటి బాధ చెప్పుకున్నాడు. బాగా వినండి, చెప్పుకున్నాడు. చెప్పుకున్నప్పుడు యజమానికి, పెద్దవాళ్ళకి ఎలా ఇష్టం ఉంటే అలాంటి శిక్ష వేస్తారు, లేకపోతే అలాంటి కృప చూపిస్తారు. ఆయన ఏమన్నాడు, సరే ఇప్పటికి నేను రమ్మని చెప్పాను, కానీ నీకు నీ మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుందో చేసుకో. మనం పూజ చేస్తున్నప్పుడు మనకి ఇబ్బంది పెడితే పిల్లలు ఏం చేస్తాం, నీకేం కావాలో, చాక్లెట్ కావాలా, బిస్కెట్ కావాలా, ఫోన్ కావాలా, ఇచ్చేసి పంపించేస్తాం. ఎందుకు మనకి ఇక్కడ అభ్యంతరం తెలుస్తుంది, పూజ చేయకుండా ఉంది కాబట్టి ఆ పిల్లల్ని పంపించేస్తాం. పంపిస్తే అలాగే ఆయన ఏమన్నాడు, నీకు ఏవైనా సంతోషకరంగా విషయం చేయాలనిపిస్తే చేసుకో అని చెప్పాడు. అంటే బ్రహ్మలోకంలో ఉన్నప్పుడు, బ్రహ్మ దగ్గర ఉన్నప్పుడు ఆయన చెప్పిన మాటే వినాలి. కానీ అప్పుడు ఆయన ఏమన్నాడంటే, నువ్వు అలా నిరుత్సాహంగా ఉన్నావు కాబట్టి, ఉత్సాహం లేదు కాబట్టి, కోపంగా చికాకుగా ఉన్నావు కాబట్టి నీకు సంతోషాన్ని కల్పించే పని ఏమైనా చేసుకోమని ఆదేశం ఇచ్చాడు. సంతోషకరమైన పని చేయమన్నప్పుడు ధర్మబద్ధంలో ఉన్నటువంటి పని చేయాలి. ఏదైనా అవకాశం ఇచ్చేస్తే ఎలాగైనా ఉండండి అంటే ఇష్టం ఉన్నట్టుగా ఉండకూడదు, దానికి కొన్ని నియమాలు ఉంటాయి. కాబట్టి ఆయన ఏం చేశాడంటే, అక్కడ అందరూ దేవతలు ఉన్నారు, ఒక అప్సరస ఉంది, రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, అప్సర అందరూ ఉన్నారు. దాంట్లో తిలోత్తమ దిక్కు ఈయన అకస్మాత్తుగా చూశాడు. అంటే మీరందరూ పురాణాన్ని తప్పుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేసుకోకూడదు, దీంట్లో లోక కళ్యాణం ఉంటుంది కాబట్టి అంతా ఇలాగే ఉంటుంది. వంద మంది కౌరవులు ఎలా పుట్టారంటే ప్రతిసారి వంద సార్లు ఆమె గర్భవతి అవ్వలేదు. కాబట్టి ఎలా అయ్యింది అన్న విషయాన్ని ఆలోచించకుండా ఇలా అయ్యింది కదా, దీన్ని మనం ఎలా అన్వయం చేసుకుంటే బాగుంటుంది, సుఖపడే అవకాశం ఉంది, సంతోషంగా ఉండే అవకాశం ఉంది, భగవంతుడి దిక్కు మన లక్ష్యం పోయే అవకాశం ఉంది, అలా చూసుకోవాలి తప్ప తప్పుగా ఆలోచించకూడదు. కాబట్టి ఆయన ఆమెను చూశాడు. చూసి చూడంగానే ఆమె కూడా చూసింది, కానీ ఆమె బ్రహ్మ దగ్గర ఉంది కాబట్టి మాట్లా వాళ్ళ పని ఏమిటంటే, ఎవరైతే చికాగ్గా ఉన్నారో, ఎవరైతే యుద్ధం గెలిచి వచ్చినారో, ఎవరైతే వీరులు ఉన్నారో వాళ్ళని సంతోషపెట్టడం వాళ్ళ పని, వాళ్ళ వాళ్ళ వృత్తి అది. వాళ్ళు ఏంటి బ్రహ్మ ఊరుషి మీద వాళ్ళ పని అంతా. కాబట్టి అలాంటిది నేను చాలా చికాగ్గా ఉన్నాను కాబట్టి నాకు బ్రహ్మ ఆజ్ఞ ఇచ్చాడు కాబట్టి నీ దిక్కు చూస్తున్నాను రమ్మన్నాడు. ఆ సభలోంచి బయటకు రమ్మన్నాడు. ఆమెకు బాగా కోపం వచ్చి, కాదు కాదు, నేను బ్రహ్మకు సేవ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ ఉన్నాను, నీ మీద నాకు ఏమాత్రం ఇష్టం లేదు అని చెప్పేసింది. ఇష్టం లేదు అని చెప్పిన తర్వాత కూడా స్త్రీ వెంట పడితే దోషం వస్తుంది. నేను చెప్పుకున్నా మనం రావణుడికి ఎలాంటి దోషమే వచ్చింది. కాబట్టి ఇష్టం లేకుండా సీతామాత చేపట్టుకున్నాడు కాబట్టి ఆయనకి లంక అంతా పోయింది, అంత ఐశ్వర్యం పోయింది, ఆయన ఉన్న డబ్బు పోయింది, స్వర్ణం పోయింది, అంతా పోయింది. ఎప్పుడు అయిష్టంగా పట్టుకున్నప్పుడు. కాబట్టి ఆమె నాకు ఇష్టం లేని చెప్పిన బలవంతంగా చేయి పట్టుకున్నాడు. పట్టుకుంటే బ్రహ్మ చూసి శిక్షించి ఇంకా నువ్వు సభలో ఉండకు, వెళ్ళిపోమని చెప్పాడు.
వాకౌట్, వెళ్ళిపోమని చెప్పంగానే ఆయనకి ఇంకా కోపం వచ్చింది. ఆయననే చేసుకోమన్నాడు, చూసుకోమన్నాడు కాబట్టి సంతోషంగా వార్త ఇది ఒక్కటే అనిపించి చేశాను. కానీ బ్రహ్మ వెళ్ళిపోమన్నాడు కాబట్టి ఆయన చాలా కోపంగా, ఆవేశంగా, ఆలోచనయుక్తంగా ఆ సభలోంచి బయటకు వచ్చాడు. వస్తూ వస్తున్నప్పుడు ఆమె అందాన్ని చూశాడు కాబట్టి స్ఖలనమైంది, వీర్యస్ఖలనము అంటారు. ఈ స్ఖలనమైంది, శివుడికి వీర్యస్ఖలనమైంది కాబట్టి కార్తికేయుడు పుట్టాడు. మీరు కొంచెం శివపురాణం వింటే మీకు అర్థమవుతుంది. ఆయనకి అన్ని శక్తులున్న పక్షంలో కూడా ఆయన వీర్యాన్ని ఆపుకోలేకపోయాడు, అటు పార్వతీమాత గర్భంలో పెట్టలేకపోయాడు కాబట్టి కింద తరిపోయి కింది నుంచి అగ్నిలోకి, అగ్నిలోంచి గంగలోకి, గంగలోంచి రెత్తపొగల్లోకి అంటే చెట్లలోకి వెళ్తే అక్కడ కార్తిక స్వామి పుట్టాడు. ఆరు ముఖాలతో పుట్టాడు, కార్తికేయుడు అని పెట్టారు మన పేరు, అవునా? అలా స్ఖలనం జరిగింది ఆ యొక్క యమధర్మరాజుకు. అవ్వంగానే ఆ భూమిలో పడింది కాబట్టి ఆయన ఎలా ఉన్నాడు అప్పుడు? సంతానం అయ్యేటప్పుడు స్త్రీ కానీ పురుషుడు కానీ సంతోషంగా ఉండాలి. ఆయన ఎలా ఉన్నాడు? చికాగ్గా, కోపంగా, ఆవేశంగా, ఇష్టం లేనట్టుగా ఉన్నాడు కాబట్టి ఆ రేతస్సు కింద పడిపోగానే దాంట్లోంచి ఒక చిన్న ముద్దలాగా ఒక ఆకారం కనబడింది. ఆ ఆకారము పెద్దగా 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 అయిపోతుంది. ఎందుకంటే ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు. అది దాని వెంట వెళ్ళిపోవడం కోసం పుట్టాడు కాబట్టి దానివల్ల దాని వెంట వెళ్ళడం కోసం, ధర్మరాజు వెంట వెళ్ళడం కోసం అది పెద్దగా అవుతుంది. పెద్దగా అవుతుంటే వెనుక ఉన్న వాళ్ళందరూ కూడా చూసి భయపడుతున్నారు. దానికి మెల్లగా కళ్ళు వస్తున్నాయి, మెల్లగా వెంట్రుకలు వస్తున్నాయి, మెల్లగా అన్ని ఒకటి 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 వస్తుంటే మహా ఆకారంలాగా తయారైపోయింది. అది ఎలా మహా ఆకారంలాగా తయారై అయిపోతే అందరూ భయపడ్డారు. భయపడి లోపలికి వెళ్ళి బ్రహ్మదేవుడికి వెళ్ళి, బ్రహ్మదేవ ఇప్పుడే ధర్మరాజు మన సభలోంచి బయటకు వచ్చాడు, ఆయన స్ఖలనమైంది, దాంట్లోంచి ఒక ముద్దలాగా తయారై దానికి కళ్ళు అవన్నీ వస్తున్నాయి. అతడు అలా చెప్పడం కోసం వాళ్ళందరూ కూడా దేవతలు లోపలికి వెళ్ళి అలనాసురుడు పుట్టాడు అని చెప్పారు. అలనాసురుడు గుర్తుపెట్టుకోండి. అంటే ఒక వ్యాధి కొత్తగా వస్తే ఒక కొత్త విషయం మనకు అర్థమవుతుంది. డాక్టర్లకు కూడా అర్థం పట్టిన రోగం వస్తుంది. మధ్యలో కరోనా రోగం వచ్చింది, దానికి కరోనా అని పేరు పెట్టారు. ఎందుకు అన్న విషయం. ఒక తుఫాన్ వస్తుంది, దానికి ఒక పేరు పెట్టేస్తారు, అవునా కదా? ఒక పెద్ద తుఫాన్ వస్తే ఆ తుఫాన్కి ఒక పేరు పెట్టేస్తారు. ఒక పెద్ద రోగం వస్తే దానికి ఒక పేరు పెట్టేస్తారు. అంటే వాళ్ళు అప్పటిదప్పుడు ఒక నిర్ణయం తీసుకొని పేరు పెట్టేశారు. అలనాసురుడు అంటే ఇష్టం లేకుండా పుట్టినటువంటి విషయుడు. అలనాసురుడు అంటే ఆలనా పాలన ఏమి ఉండదు, ఇష్టం లేదు అసలు, ఆయన పుట్టడం వరకు ఇష్టం లేదు, అలా పుట్టాడు. ఆయన ఆవిర్భావం పెద్దగా పెద్దగా అయిపోతుంది కాబట్టి మన సమాజానికి, దేవతలకి అందరికీ ఇబ్బంది అయ్యే అవకాశం. బ్రహ్మ ఉపాయం చెప్పమంటే వాళ్ళందరన్నాడు అకస్మాత్తుగా పుట్టాడు కాబట్టి అకస్మాత్తుగా వెళ్ళిపోవాలి, అకస్మాత్తుగా శీఘ్రంగా కృప చూపించేది వారు గణపతి. కాబట్టి గణపతికి దండం పెట్టాడంటే అందరూ అక్కడే కూర్చొని అనుష్ఠానం చేశారు. నిన్న మనం చూసాం, శివుడు అక్కడే కూర్చుని యుద్ధభూమిలో అనుష్ఠానం చేశాడు. అర్జునుడు అక్కడే అర్చన చేస్తే విశ్వరూప దర్శనం చేశాడు కృష్ణ పరమాత్మ. కాబట్టి మనం ఎక్కడ కూర్చుంటే అక్కడే పవిత్రం. మీరు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మనం ఎక్కడ కూర్చొని పూజ చేస్తే అదే పవిత్రం. పవిత్రమైన స్థలాన్ని మనం ఎంచుకోవడం అవసరం లేదు. మనం కూర్చొని ఇక్కడ చేస్తామంటే పవిత్రమే. కొంచెం గోమూత్రం వేసేస్తే అయిపోయాయి. అక్కడ మనం పూజ చేస్తా అంటే మాత్రం ఖచ్చితంగా భూతాలు పిశాచాలు వస్తాయి. భూతాలు పిశాచాలు ఉన్నాయి కాబట్టి మనం రోజు ఏం చేస్తున్నాం, పూజకు కూర్చోగానే కొన్ని అక్షంతలు తీసుకొని వెనక వేసేసి ఉత్తిష్టంతు భూత పిశాచ అంటే భూత పిశాచాలు మీరు అందరూ వెళ్ళిపోండి, ఇక్కడ దేవుణ్ణి ఆహ్వానిస్తున్నాను అంటే భూతాలు వెళ్ళిపోతే దేవుళ్ళు వస్తారు. మీరు ఒక మాట గుర్తుపెట్టుకోండి, అసలు భూతాలకి దేవుళ్ళు భయపడితే మరి దేవుళ్ళకి పూజ చేయడం ఎందుకు మనం అనుకోవచ్చు, మనకు అజ్ఞానం కాబట్టి. కానీ అలా కాదు, అన్యాయంగా అంటే ఎవ్వరి కూడా భగవంతుడు అయిష్టంగా చంపడం కుదరదు. మీ దగ్గర ఉన్నటువంటి విషయాలు మీరు చేయండి, మీరు ఎంత చేయగలిగితే అంత మీరు చేయండి. మీరు భూతాల్ని పంపించే శక్తి మీలో ఉన్నప్పుడు నేను ఎందుకు చేయాలి ఆ పని? భగవంతుడు ఏమంటాడు, మీ దగ్గర అవకాశం ఉంది, మీకు శక్తి ఉంది, మీరు పంపించినా వెళ్ళకపోతే విషయం వేరు, కానీ పంపించమని చెప్పింది కాబట్టి పంపించాలి. మనం అక్షంతలు వేసి భూతాలు వెళ్ళిపోతాయట, వెళ్ళిపోతున్నాయి, పోతున్నాయి కాబట్టి మనం పూజలు చేస్తున్నాం, పూజలు చేస్తున్నాం కాబట్టి మనం పుణ్యం సంపాదించుకుంటున్నాం. కాబట్టి అలా భూతాల్ని వెళ్ళగొట్టే శక్తి మన చేతుల్లోనే ఉంది. అలా అల్నాసుడు మెల్లగా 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 పెద్దగా అవుతుంటే ఆ గణపతిని ఆరాధన చేయమంటే అక్కడే అందరూ కూర్చున్నారు. ఎక్కడ కూర్చుంటే అక్కడ పవిత్రత. ఇక్కడ మనం నడుచుకుంటూ వస్తున్నప్పుడు కింద పురుగులు చచ్చిపోతాయి, చీమలు చచ్చిపోతాయి, అంతా వాళ్ళకి శ్మశానమే. మనకేమో పవిత్ర భూమి, వాళ్ళకేమో శ్మశానం. ఒక విషయం చచ్చిపోయింది అంటే శ్మశానమే. పైన కాకి కడి చనిపోయిందంటే కరెంటు వైర్ తగిలి అది శ్మశానమే. ఎక్కడ చచ్చిపోతే అక్కడ శ్మశానము, ఎక్కడ కూర్చుంటే అక్కడ పవిత్రత. కాబట్టి ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకోండి, మనం ఎక్కడ కూర్చు ప్రశాంతంగా ఉన్నామా ఇంకా పవిత్రమే, దీనికి అనుమానం లేదు. కాబట్టి కానీ ఎక్కడికి వెళ్ళి మనం ఇంకా ప్రశాంతంగా ఎక్కువగా ఉండే అవకాశం ఉందో అలాంటి స్థలాన్ని ఎంచుకోవాలి. అదే దేవుడు గది. మనము ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ఇంట్లో ఒక రూమ్ని మనం హాల్ అంటాం, ఒక రూమ్ని బెడ్రూమ్ అంటాం, ఒక బెడ్రూమ్ ఒకదాన్ని ఏదో ఇంకో రూమ్ అంటాం, ఇంకో గెస్ట్ రూమ్ అంటాం. ఇట్లా అన్నీ మనమే పేర్లు పెట్టేస్తాం. చాలామంది గడపలు పెట్టట్లేదు. పురాణం ఇలా గడపలు పెట్టండి, గడపలు పెట్టకుండా మనసు మారదు. మీరు హాల్లో ఉన్నవాళ్ళు పూజ చేద్దామని చెప్పేసి పూజా గది గడప దాటి వస్తే మీ మనసు, బుద్ధి, చిత్తము అన్నీ మారిపోతాయి. మీరు గమనించి చూడండి, మీరు దేవతా గదిలో కూర్చున్నప్పుడు మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది, పూజ చేయాలనిపిస్తుంది. అలాగే మీరు ఒకవేళ గడపలు పెట్టకుండా ఉంటే మీ మనసు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండదు. మీరు దాంట్లో హాల్లో వచ్చారనుకోండి ఇంకో రకంగా ఉంటారు, వంటగదిలో వెళ్ళాలని భోంచేయాలనిపిస్తుంది. అదే బెడ్రూమ్లోకి వచ్చేసారా నిద్రపోవాలనిపిస్తుంది. అంటే ఒక గడప దాటేస్తేనే మనసు, బుద్ధి, శరీరం ఇలా పనిచేస్తుంది. గడపలు లేకుండా ఉంటే ఏ విషయం పనిచేయదు. కాబట్టి గడపలు ఎన్ని ఉన్నాయి, మనం ఏం చేస్తాం, ప్రశ్న వేస్తాం, గడపలు ఎన్ని ఉన్నాయి. మొట్టమొదటి పూజ ఎవరికి? లక్ష్మీ గణపతికి. దాని పేరేమిటి? సింహద్వారము కదా. ఇంత విషయం ఉంది. ఈ విషయాన్నంతా కూడా మనం ఏదో మాట వరుసకు చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి దీనివల్ల మనం అభివృద్ధికి రాలేకపోతున్నాం. అలా వాళ్ళందరూ కూర్చున్నారు, అక్కడే కూర్చొని ఉత్తేష్టిత అందరినీ విషయ పంపించేశారు, అనుష్ఠానం చేసుకున్నారు. గణపతి ప్రత్యక్షమయ్యాడు. గణపతి దూర్వాంకుర గణపతి ప్రత్యక్షం. పేరు గుర్తుపెట్టుకోండి మీరు, దూర్వాంకుర గణపతి. ఎందుకు దూర్వాంకురం అంటే ఆ అల్లాసుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెరిగిపోతున్నాడు, అక్కడిదక్కడే పెరిగిపోతున్నాడు. కాబట్టి అలా పెరుగుతూ ఉంటే ఈయన ఇక్కడే ఉండాలి, ఇక్కడి నుంచే చేతులు కాళ్ళు అన్నీ కూడా పెంచుకుంటూ పెంచుకుంటూ పోవాలి, ఇక్కడే ఉండాలి. దుర్వ ఎక్కడ పెడితే అక్కడే ఉంటుంది, అక్కడి నుంచి మెల్లగా పెరుక్కుంటూ పెరుక్కుంటూ పోతుంది. మీరు గమనించండి, ఎప్పుడు తెంపేటప్పుడు గమనించండి, ఇంత బాగా తయారవుతుందంటే చాలా ఆశ్చర్యం. ఇంత బాగా ఉండదు గరిక. మరి చాలామంది కత్తెరతో చేస్తున్నారు, అలా చేయకండి. ఎంత ఉంటే అంత, దానికి మట్టి ఉన్నా తప్పు లేదు, ఎలక్కాయకి మట్టి ఉన్నా తప్పు లేదు, లోపల తీసుకొచ్చిన మక్కెనకి మట్టి ఉన్నా పర్వాలేదు. గణపతికి ఎలా అయినా మట్టితో సంబంధం ఉండాలి. అందుకనే మట్టి గణపతి ఉండాలి, మట్టిలోంచి రావాలి, మట్టిలోకి వెళ్ళిపోవాలి, ఆయన తత్వం అది. కాబట్టి కొత్తగా మనం ఫ్యాషన్ అన్న పేరుతో కొత్తగా తయారు చేయకండి. కాబట్టి ఆయన అలా పెరుగుతుంటే ఆ దుర్వాంకుర గణపతి వచ్చి ఎలా ఎలాగైతే ఆ యొక్క అల్లాసుడు పెరుగుతున్నాడో అలా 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 పెరుగుకుంటూ పోయాడు. మీకు ఆంజనేయ స్వామి ఎప్పుడైతే సముద్రం దాటుతున్నాడో అప్పుడు దాటుతూ ఉంటే అక్కడ ఒక రాక్షసి వస్తుంది. ఆ రాక్షసి వచ్చినప్పుడు ఆయన పెద్ద స్వరూపం చూపిస్తుంది. పెద్ద స్వరూపం చేస్తే అంతకంటే పెద్ద స్వరూపం ఈయన చేస్తాడంటే భగవంతుడికి ఎంతైనా పెంచే అవకాశం, శక్తి సామర్థ్యాలు ఉంటాయి. కానీ ఆ రాక్షసిని చంపడం కోసం ప్రయత్నం చేయకుండా భగవత్కార్యానికి వెళ్ళినప్పుడు తప్పు చేయకూడదు కాబట్టి ఆంజనేయ స్వామి ఇంకా రూపాన్ని పెంచి ఇంకా రూపాన్ని ఇంకా రూపాన్ని పెంచితే ఆ రాక్షసి కూడా అంతే రూపాన్ని పెంచుకుంటూ వస్తే ఆఖరికి ఆ యొక్క ఆంజనేయ స్వామి చాలా చిన్న వేషాన్ని వేసుకొని లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసి నీ కోరిక తీరిపోయింది కాబట్టి నన్ను వదిలిపెట్టే అంటాడు. అంటే ఎలా చేస్తే ధర్మకార్యం నిలుస్తుందో, ఎలా చేస్తే ధర్మం నిలబడుతుందో అలా చేస్తారు. కాబట్టి గణపతి శరీరాన్ని పెంచుకుంటూ పోయాడు. అంటే పెంచుకునే శక్తి వాళ్ళకు ఉందా లేదా? ఉంది. అలా పెంచుకుంటూ పోతే ఎంత పెద్దగా పెంచాడంటే అలనాసుడు ఎంత పెద్దగా పెంచాడో అంతకంటే రెట్టింపు పెంచాడు. ఆయనకి అన్ని రకాల ప్రయత్నం చేసినా ఆయన నష్టం అవ్వట్లే కాబట్టి ఆయన్ని తీసుకొని నేరుగా మింగేశాడు. గణపతికి తుండం ఉంటుంది, సూదైనా ఎత్తొచ్చు, గుట్టైనా ఎత్తొచ్చు. ఆయన విషయం ఏంటంటే అంత గమ్మత్తుగా ఉంటుంది. సూది కూడా ఎత్తేస్తుంది తొండం, మన చేతికి రా తొందరగా రమ్మంటే సూది, కానీ దాన్ని కూడా ఎత్తేస్తుంది, పెద్ద పర్వతాన్ని కూడా ఎత్తేస్తుంది. కాబట్టి అల్లాసుడిని అలా పట్టుకొని మింగేశాడు. ఆయన పుట్టింది దేనికోసం పుట్టాడు? ఆ యొక్క యమధర్మరాజు యొక్క ఆవేశం ద్వారా, అయిష్టం ద్వారా, కోపం ద్వారా ఆ ఆమె ఆమె బయటకు రాలేదు కాబట్టి అదంతా ఆలోచన ఉంది కాబట్టి అలా పుట్టినవాడు లోపలికి వెళ్ళిన తర్వాత గణపతి యొక్క కడుపులో ఒక విచిత్రమైనటువంటి మంటలేస్తుంది. దాన్ని త్యాగరూప అన్న. త్యాగరూప అంటే ఇంకా లోపల నుంచి వస్తే హలాహలమే, సముద్రంలో ఎట్లా అలర్జీ వస్తుందో అలాంటి అలాంటి వస్తుంటే గణపతి చాలా ఇబ్బంది పడ్డాడు. లోక కళ్యాణం కోసం దేన్నైనా సహించే శక్తి సామర్థ్యాలు వాళ్ళ కుటుంబంలో అందరికీ ఉన్నాయి కాబట్టి అదే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఒకప్పుడు సముద్ర మంథనం చేస్తున్నప్పుడు కళాఖండ అలహాలం వస్తే శివుడు నా తండ్రి మింగేసి కంఠంలో పెట్టుకున్నాడు, ఆ గుణం నాలో కూడా ఉందని చూపించడం కోసం లోక కళ్యాణం కోసం దేన్నైనా సహిస్తామని ఆ మొత్తం అల్లాసుడిని మింగేశాడు. మింగేశాడు సరే, మింగేసిన తర్వాత మృంగేటివాడు శివుడు, మింగునది గరళమట. మృంగేటివాడు శివుడు, మృంగునది గరళమట. ఆ గరళము, ఆ కంఠము ఆ విషాన్ని లోపలికి పంపించకుండా కంఠం కూడా ఆపేస్తుంది. ఆపేస్తే ఆ కంఠానికి కూడా ఒక గుర్తు. మనము ఇష్టానుసారంగా ఏమైనా చేయాలనిపించిన పక్షంలో కూడా మనసు ఒప్పుకోకపోతే చేయలేము మనం. మనకు మనసు ఒప్పాలి, మనకు మనసు ఒప్పినా మన శరీరం ఒప్పుకోకపోవచ్చు కొన్నిసార్లు. కానీ ఇక్కడ కంఠము పరమాత్ముడి మీద విషయం ప్రేమ చూపిస్తుంది కాబట్టి కంఠంలో ఆపేసుకుంది. ఆయన కొంచెం ప్రయత్నం చేశాడు, పార్వతీమాత ప్రయత్నం చేసింది, తర్వాత కంఠం కూడా ప్రయత్నం చేసింది కాబట్టి కంఠంలో అలా ఆ గుణం నా కుటుంబంలో నా తండ్రికి ఉంది కాబట్టి నాకు కూడా ఆ గుణం ఉంటుందని మింగేశాడు. మింగేస్తే ఆయన లోపల అగ్ని, అసలు అగ్ని ఎలా ఉంటుందంటే ఇంకా హలాహలంలాగా అదంతా అవుతుంది. అవుతుంటే ఇంకా ఏం చేయలేక ఆయన అలాగే స్తబ్దంగా కూర్చున్నాడు.
గణపతి వచ్చి మనకందరికీ లాభం చేసిన తర్వాత మనం ఆయనకి సహాయం చేయకుండా ఎట్లా ఉంటుందని చెప్పేసి అందరూ ఆలోచించి విష్ణు వచ్చి ఆయనకి ఏమన్నాడంటే, నా దగ్గర సర్పం ఉందయ్యా, ఈ సర్పం తీసుకోమన్నాడు. ఆయన ఎప్పుడు కూడా శేషశాయి మీద పడుకుని ఉంటాడు కాబట్టి ఒక భాగాన్ని, ఒక సర్పాన్ని ఇచ్చేశాడు. ఆ తక్క శివుడు వచ్చాడు, ఆయన దగ్గర ఉన్న చంద్రుడిని కొంచెం సేపటి కోసం ఉంచుకోమని చెప్పాడు. ఎందుకని ఫాలచంద్ర మౌర్య అంటాం మనం, బాలచంద్ర కాదు ఫాలచంద్ర మౌర్య కాబట్టి ఫాలంలాగా చంద్రుడిని ఇచ్చేస్తాడు. ఇంకా అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి నీళ్ళని తీసుకొని ఆయన మీద వేస్తూ, నీళ్లు వేస్తుంటే కొంచెం చలవ వేస్తుంది. మనం జ్వరం వస్తే ఎట్లా పట్టులు పెట్టుకుంటాం అలా నీళ్లు వేస్తుంటే అందరూ చలవ పడుతుంది. కానీ ఎన్ని వేసినా ఆయనకి చలవ రావట్లే. సర్పం సర్పం ఎప్పుడు కూడా చల్లగా ఉంటుంది, గుర్తించండి. సర్పం మనం ముట్టుకోలేదు పట్టుకోలేదు కానీ సర్పం చల్లగా ఉంటుందని శాస్త్రం చెప్పింది కాబట్టి చెప్తున్నా. అలా కట్టేసుకుంటాడు, నాగబంధ సర్పం అంటారు, ఇక్కడ కట్టుకుంటాడు ఆయన, కట్టుకుంటాడు. కాబట్టి ఆ చంద్రుడిని పెట్టుకుంటాడు, ఫాలచంద్ర అన్నారు. అలా ఎన్ని చలువ వస్తువులు ఇచ్చినా నీళ్లు వేసినా ఆయన లోపల ఉన్నటువంటి హలాహలం మాత్రం అలాగే మండిపోతుంది. ఇంకా కొంచెం సేపటి తర్వాత ఒకవేళ గణపతికి మనం చల్లగా చేయకుండా ఉంటే ఆయన కళ్ళల్లోంచి హలాహలం వస్తే మనం అందరం కూడా మళ్ళీ నాశనం అయిపోతాం. అంటే నాశనాసీది నాశ అంటే ఎలా నాశనం అయిపోతాం అంటే ఆయన్ని కాపాడుకోలేటువంటి గుణం మనలో ఉన్నట్టే. మన దగ్గర సహాయం చేసిన వాడికి మనం పూర్తిగా సహాయం చేయకుండా ఉంటే, కనీసం సహాయం చేయకుండా ఉంటే ఆ దోషం అంతా మనకి వస్తుంది. ఎవరి మీద కోప్పడతాడు హలాహలం వచ్చిన తర్వాత కళ్ళలోంచి? ఎవరైతే సహాయం తీసుకున్నారో వాళ్ళు సహాయం చేయకుండా ఉంటే వాళ్ళు నష్టం అయిపోతుంది. దాన్ని నాశనము అంటారు. నాశనము నష్టంకి రెండు అర్థం ఏమిటంటే వ్యక్తిని నష్టం చేయడం, అంటే వాళ్ళు లాభపడ్డారు కదా ఆయన వల్ల, ఆయన మింగకుండా ఉంటే అది ఏం చేసేది తెలియదు కదా. కాబట్టి అలాంటి వాళ్ళకందరూ కూడా కళ్ళలోంచి ఆహ్లాదం వస్తుంది భయపడి సూక్ష్మంగా ఉన్న కళ్ళు కూడా అంత ఎర్రగా అయిపోతే వాళ్ళందరూ కూడా ఆ గణపతిని ఆరాధిస్తున్నారు, స్తుతిస్తున్నారు. అంటే గణపతిని ఏ దేవుడినైనా ఎప్పుడు కూడా మంత్రం ద్వారా, శ్లోకం ద్వారా, జపం ద్వారా, పాటల ద్వారా, పద్యాల ద్వారా, హారతి ద్వారా, స్తోత్రాల ద్వారా స్తుతించాలి. అన్నిట్లో కూడా ఏముంటుంది? స్తుతి మాత్రమే ఉంటుంది. అన్నిట్లో కూడా శ్లోకం చెప్పినా, మంత్రం చెప్పినా, పద్యం చెప్పినా, పాట చెప్పినా, హారతి పాడినా ఏముంది? స్తుతి, స్తుతించాలి. అలాంటిది అప్పుడు వాళ్ళందరూ కూడా గణపతిని గణానాంత్వాం గణపతి హవామహే, అయ్యా పరమాత్మ నువ్వే చాలా గొప్పవాడివి, పెద్దవాడివి, ఎంతో మంచివాడివి, అలాంటి దాన్ని మమ్మల్ని అందరికీ కూడా కాపాడు, కానీ నీకు అంత నష్టమవుతుంది, నీకు అంత ఎంత ఆయనకి లోపల మండిపోతుంది అన్న విషయాన్ని మేము కనిపెడుతున్నాం స్వామి అని చెప్పుతూ ఉంటే అప్పుడు అక్కడ నుండి బృహస్పతి అన్నాడు, ఈయనకి కొంచెం దుర్వాంకురం వేయండి అన్నాడు. ఇన్ని చేశారు, చంద్రుడు పెట్టాడు, పాము వేశాడు, నీళ్ళు వేశారు, కానీ చల్లబడట్లేదు కాబట్టి దుర్వాంకురం వేయండి అంటే సరే అని అందరూ వెళ్ళి దుర్వాంకురం తీసుకొచ్చి తెంపి రెండు రెండు గరికలు గంగణపతి మహా గంగణపతి అనుకుంటా తల మీద పెట్టారు. తల మీద ఉన్నటువంటి వేడి తగ్గితే శరీరంలో మొత్తం వేడి తగ్గిపోతుంది, గుర్తుపెట్టుకోండి. మనం జ్వరం వస్తే ఇక్కడే పట్లు పెడతాం, ఇక్కడ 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 పెట్టాం, ఎందుకంటే ఇక్కడ భాగం చల్లారితే ఆ భాగం అంతా చల్లారిపోతుంది కాబట్టి. కాబట్టి అందరు కూడా ఈ భాగంలో ఆ యొక్క దుర్వాంకురాన్ని పెట్టి గంగణపతి మంత్రం చెప్తే అప్పుడు మెల్లగా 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 లోపల ఉండే శక్తి అంతా కూడా హలాహలం అంతా కూడా చల్లగా అయిపోయి నాభి భాగంలోకి వచ్చి ఆగిపోతుంది. అంటే కంఠంలో ఉన్నటువంటి శివుడికి ఎలాగైతే కంఠం నల్లగా అయిపోయిందో, గణపతికి ఉన్నటువంటి భాగం, ఈ భాగం అంతా కూడా నల్లగా ఉంటుంది. నల్లగా అంటే నీలం రంగులో ఉంటుంది. అందుకనే గణపతికి నీలం రంగు అంటే బాగా ఇష్టం. ఎందుకని శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతే. ఆయన ఎవరికి కొడుకు? శివుడికి కొడుకు. శివుడి రంగు ఒక రకం, గణపతి రంగు ఒక రకం. కానీ శుక్లాం వరదరం విష్ణు అంటున్నాం మనం, విష్ణు యొక్క అంశం తీసుకొని వస్తున్నాడు కాబట్టి అలాగే ఆయన ఈ భాగం అంతా కూడా నలుపు రంగుగా ఉంటుంది. అందుకనే ఈ భాగంలో ఉన్నటువంటి గర్భం వల్ల వచ్చేటువంటి సంతానము చాలా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యదాయకంగా వస్తుంది. కాబట్టి గరక ఎక్కించి వంశ వంశాభివృద్ధి చేస్తున్న ఆశీర్వాదం గణపతి దగ్గర తీసుకోవాలని ధర్మం చెప్పింది. అయితే ఈయన దగ్గర ఉన్నటువంటి ఈ విశేషం ఏంటంటే, దుర్వ ఎక్కించిన తర్వాత చల్లబడ్డాడు, లోపల ఉన్నటువంటి అల్నాసుడిని మెల్లగా అలా తీసేసి నోట్లోంచి బయటకు వేసేశాడు. ఎలాగైతే చల్లబడ్డాడో లోపల నుంచి బయటకు వేసేసాడు కాబట్టి అంతా కూడా అది ఎలాగైతే వచ్చిందో మట్టిలోంచి అలాగే మట్టిలోకి వెళ్ళిపోయింది. కాబట్టి గణపతి ఈ భాగం అంతా కూడా కొంచెం పెద్దగా ఉంటుంది. అప్పటిదాకా అల్నాసుడు లోపల ఉన్నాడు కాబట్టి అలా ఉంటుంది. మనం ఏమంటామంటే మోదకాలు పెట్టాం కాబట్టి తిని చాలా లావు అవుతున్నాడు అంటాం. కాదు కాదు, అల్లాసుడిని అంటే మన కష్టం రాకుండా ఉన్న విషయాన్ని లోపల పెట్టుకున్నాడు కాబట్టి ఆయన అలా ఉన్నాడు. కాబట్టి ఆ దుర్వాంకురాన్ని ఎక్కిస్తే దోషం పోతుంది. మీరు కూడా ఎప్పుడైనా చిన్న సమస్య వస్తే, తలనొప్పో ఒళ్ళు నొప్పులో ఇంకేమైనా సమస్య వస్తే, మానసిక సమస్య వచ్చినా గరికని గణపతి మీద ఎక్కించి రసం చేసుకొని తాగితే మూడే మూడు రోజులు తగ్గిపోతుంది. మూడే మూడు రోజులు అయితే మనకు విశ్వాసము, గౌరవము, నమ్మకం ఇవన్నీ ఉండాలి. ఇదంతా కథ మనం ఎందుకు వింటామంటే అప్పుడెప్పుడో జరిగిన కథ స్వామి, ఇప్పుడు చెప్తే నాకు ఏమిటి ఉపయోగం? మీరు మనమందరం ఏమనుకుంటాం, అజ్ఞానం కదా. మనమందరం ఏమనుకుంటాం, అప్పుడెప్పుడో జరిగింది అల్నాసుడు, రాక్షసులు, దేవతలు, ఇదంతా అప్పుడెప్పుడో జరిగితే ఇప్పుడు నేను కథగా వింటే నాకేమిటి ఉపయోగం, నాకేమిటి ఉపయోగం? కాబట్టి గణపతికి, అమ్మవారికి, శివుడికి, అన్ని దేవుళ్ళకు కూడా వాళ్ళు చేసినటువంటి గొప్పతనాన్ని వాళ్ళకి చెప్తూ ఉంటే వాళ్ళకి లాభం ఇచ్చి సంతోషం అనిపించి మనకు కృప చూపిస్తారు. కాబట్టి మనలో ఉన్నటువంటి అనారోగ్యం తీసేస్తారు. మీరు అనారోగ్యంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా చూడండి, మీకు ఇష్టమున్న వ్యక్తి మీ దగ్గరకు వస్తే మీ అనారోగ్యం మెల్లమెల్లగా పోతుంది. అమ్మ జ్ఞాపకం వస్తుంది అనుకోండి, డాక్టర్ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని ఇంజక్షన్ చేసినా పోదు. అమ్మ వచ్చిందా పోతుంది రోగం, అంతే. అత్తగారింట్లో కోడలికి బాగా ఇబ్బందిగా ఇబ్బందిగా ఉంటుంది, ఒక్కసారి అమ్మ దగ్గరికి పోయింది అన్ని రోగాలు పోతాయి, అంతే. ఏంటంటే ఎవరైతే ఇష్టమో, ఎవరు కష్టంగా ఉంటున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్తే లాభం. కాబట్టి గణపతి దగ్గరికి వచ్చి మన కష్టం చెప్పుకొని ఆయనకి ఇష్టమున్న విషయాన్ని ఇస్తే సంతోషపడతారు. మళ్ళా గణపతికి దూర్వా, మన శివుడికి బిల్వపత్రి, శివ విష్ణువుకి తులసి. అంటే చిన్న చిన్న విషయాలు మాత్రమే కోరుకుంటారు వాళ్ళు. మనం పెద్ద పెద్ద కిరీటాలు, వజ్రాలు, కిరీటాలు ఏమో ఏమో భగవంతుడు బాగా ఇస్తాం మనం. భగవంతుడు అదంతా ఏం అవసరం లేదు. భగవంతుడు శాస్త్రం చెప్పింది ఇంతే, నాకు తులసి వేయండి అన్నాడు విష్ణువు, అంతే. మనము ఆ ఆంజనేయ స్వామి ఏమన్నాడు, నాకు వడమాల వేయండి, లేకపోతే తమలపాకులు ఇవ్వండి. మనం గధ ఇస్తాం, ఆ శివుడికి త్రిశూలం ఇస్తాం, కృష్ణుడికి మురళి ఇస్తాం. ఆయన దగ్గర లేవా ఇవన్నీ? ఆయన దగ్గర లేవా? మన దగ్గర ఉన్నాయి కాబట్టి అహంకారం చూపించారు. ఆయన అడిగింది ఏమిటి అది.
కృష్ణ శివుడికి పాములంటే ఇష్టం. ఎప్పుడు ఇచ్చాము పాములు అంటే మనకు సునాయాసంగా ఉన్నాయి, మనం ఇస్తాం అనమాట. ఆయనకి అవసరం ఉన్నది ఇస్తామా? ఆయనకి అవసరం ఉన్నది ఇవ్వాలి. సంతద్ధారాభిషేకము, అభిషేకం నమశివాయ నమశివాయ నీళ్లు వేస్తుంటే సంతోషిస్తాడు ఆయన. ఇంతే అడిగింది ఆయన. అడిగిందని చేయకుండా అఘోరంగా చేసుకుని నాకు పుణ్యం రాలేదు అంటే ఎలా వస్తుంది? రాదు. కాబట్టి గణపతికి ఎన్ని ఇచ్చినా ఏమి ఇచ్చినా ఇలా చేసినా దుర్వాంకురం వేయాలి. కాబట్టి ఆయన పేరు దుర్వాంకుర గణపతి. అలా వచ్చి ఆ పెద్ద రూపంలోనే శాంతించి అందరికీ ఆశీర్వాదం ఇచ్చి నేను చేసినటువంటి విషయం మీ అందరి కోసం అని చెప్పి ఆశీర్వదించాడు. కాబట్టి అప్పటి నుంచి కులోద్భవ, వంశోద్భవ, వంశవంశోద్భవ అందరికి కూడా సంతోషం అనిపించి అప్పటి నుంచి అందరి వంశం పెరుక్కుంటూ పోయింది. వంశం పెరుక్కుంటూ పోవడానికి కారణం గణపతి అయితే, దేవతా వంశం ఆగిపోవడానికి కారణం పార్వతీమాత. రేపటి కథలో రావచ్చు, మీరు చూడండి. వంశం పెరగడానికి కారణం ఎవరు? గణపతి. కానీ దేవత యొక్క వంశం ఆగిపోవడానికి శపించింది ఎవరు? పార్వతీమాత. ఈ విషయం మనకు రేపు రావచ్చేమో చూడండి, బాగా శ్రద్ధగా వినే ప్రయత్నం చేయండి. ఇక సమయం భావం వల్ల చిన్న కథనం మనం చెప్పుకున్నాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. దుర్వాంకుర భగవాన్ కీ జై, దుర్వాంకుర భగవాన్ కీ జై, దుర్వాంకుర భగవాన్ కీ జై. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.
పంతులు గారు కథ చెప్పండి.
చెప్పండి, నేను చెప్పిన సగం చెప్పినావు, ఇవాళ పూర్తి చెప్పు కనీసం.